ప్రేమగల మా పరలోకపు తండ్రి యేసయ్య, నీ వందనాలు. ఈ ఉదయకాలం మందు ఉపవాస ప్రార్థన కొరకై బిడ్డలందరూ తీసుకొచ్చారు తండ్రి. ఇక్కడ రాజన్న గారు, సహోదరి పిల్లలు పరిచయం చేస్తుండగా సహాయం చేయండి. కూడి వచ్చిన బిడ్డలతోనూ నాతో అందరితో మాట్లాడండి, నన్ను కూడా దర్శించండి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. హలో, నాకంటే పెద్దగా ఉంది ఇది. ఈ మీటింగ్ నా మూలానే లేట్ అయింది, ఏమనుకోకండి. ఆది కాండము దేవుని వాక్యములో నుంచి రెండో అధ్యాయం, క్షమించండి, నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కలిసి చదువుకుందాం. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేస్తున్న వెట్టి పనులు బట్టి నిట్టూర్పులు విడిచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ప్రభు ఈ మాటలు మన కొరకై దీవించి ఆశీర్వదించెను గాక. ఈ ప్రార్థనా కూడికలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఓ చక్కని పాఠం ఏంటంటే, ఇశ్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఏమై ఉన్నారంటే చెప్పండి, ఐగుప్తీయులకు దాసులై ఉన్నారు. ఐగుప్తీయుల యొక్క వెట్టి పనులను బట్టి వారు ఎంతగానో నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ప్రలాపిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తర్వాత వారు చాలామంది వారు కూడా చనిపోయిన వారు కూడా ఉన్నారు. పని చేయలేక ఎంతోమంది సొమ్మసిల్లి చనిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు పెట్టినటువంటి మొర దేవుడు విన్నాడు. నేను మూడు విషయాలు మీకు నేను తెలియజేయాలని కోరుతున్నాను. మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజల యొక్క మొర దేవుని యొద్దకు చేరెను. అది సంగతి. దేవుని యొద్దకు చేరెను. దేవుని యొద్దకు మొదటిసారి చేరిన తర్వాత రెండవసారి ప్రభు వారి మధ్యలోకి వస్తాడు. అంతే కదా. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాము, ఏళ్ల తరబడి చేస్తున్నాం, ఒక రోజు రెండు రోజులు కాదు, ఏళ్ళ తరబడే కదా. ఒకసారి ఒక ఆయన, ఎప్పుడు రక్షణ పొందినాడు బ్రదర్ అంటే, నాకు నలభై ఆరు సంవత్సరాలు. ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు పుట్ల అన్నాడు. నువ్వు పుట్ల అంటే అర్థమైంది, నేను పుట్టక మునిపే రక్షణ పొందినాను. కానీ ఇంతవరకు పై నుంచి జవాబు రాదు. ప్రార్థన చేస్తాను, ఏం చేయాలి చెప్పండి? ఏళ్ళ తరబడి ప్రార్థన చేస్తున్నాము కానీ మన ప్రార్థన దేవుని యొద్దకు చేరల, దేవుడు మన మధ్యలో కూడా రాల, వచ్చిన దేవుని సరైన రీతిలో ఆరాధన కూడా చేయలేదు. చూడండి, మూడు విషయాలు మీకు క్లుప్తంగా దాంట్లో చూపించేస్తాను. దేవుని యొద్దకు చేరుట ఉందా లేదా చూడండి ఆ మాట. తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. అది సంగతి. ఎవరైతే చేరాలంటే మన మనవులన్నీ, మన ప్రార్థనలన్నీ, మన విజ్ఞాపనలన్నీ, మన మొరలన్నీ ఎవరి యొద్దకు చేరాలా? దేవుని యొద్దకు చేరాలి. దేవుని యొద్దకు చేరిన తర్వాత ఏం జరిగింది? ఎనిమిదవ వచనం చూడండి, మూడు ఎనిమిది చదువుదాం అందరు కలిసి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీలకు, అమోరీయులకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నానన్నాడు. అర్థమైందా? ప్రార్థన చేరింది, దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చిన సంగతిని ఇశ్రాయేలీలు గ్రహించి ఏం చేశారట చూడండి. ఆ మాటతో మనం ముగిస్తాం. ముప్పై ఒకటి వచ్చిన నాలుగు ముప్పై ఒకటి అందరికీ చదువుకుందాం ఈ మాట కూడా. నాలుగు ముప్పై ఒకటి. మరి యెహోవా ఇశ్రాయేలీలను చూడవచ్చి తమ బాధను కనిపెట్టునన్న మాట జనులు విని తల వంచుకొని ఏం చేశారట? నమస్కారం చేసిరి. అర్థమవుతుందా? అందుకొరకే దేవుని యొద్దకు మన మొరలు చేరలేదు, దేవుడు మన మధ్యలోకి దిగి కార్యాలు చేయలేదు, మనం ఆరాధించే విధానం కూడా సరిగలేదు. ఎందుకు చెప్పండి? ఇలాంటి దృశ్యాలు ఇశ్రాయేల్ ప్రజలు చూశారు కానీ మనం చూడాల. ఈ నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తీయులకు ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉంటారని ముందుగానే దేవుడు చెప్పాడు. చెప్పాడా లేదా చెప్పండి? చూడండి, ఆది కాండం దేవుడు అబ్రహాముతో చెప్పినటువంటి మాట. ఆయన అబ్రహాముగా ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముతో చెప్పిన మాట పదిహేనవ అధ్యాయం, ఆది కాండము పదిహేనవ అధ్యాయం. అందరూ తీసుకోండి. నా భాష అర్థమవుతుందా? నేను కూడా తెలంగాణలోనే ఈ మధ్య పోయినా, అది ఇల్లూరికి.
వీళ్ళ ఊరికి పోయినా, నెల్లూరు పోయినా, ఇదిగో మా అమ్మ ఆడే కూర్చుంది. చూసినావమ్మా నన్ను? అమ్మా నన్ను చూసినావా?
అక్కడ కాదు, ఆడ వెనక వెనక ఎక్కడెక్కడ వెనక.
ఏది? దాడుందా? రైట్, ఓకే, చూసినావు కదా నన్ను. అది కథ. పదిహేను అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించు ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏళ్లు వీరిని శ్రమ పెట్టెదరు. వీరెవరికి దాసులుగా ఉందరో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చదును. దేవుడే చెప్పినాడు ముందుగానే, ఏమని? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులకు ఏమై ఉంటారు? నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారని ముందుగానే చెప్పాడు. కనుక వారు బానిసత్వంలో ఉండి ప్రభువును బాగా మొరపెట్టారు. చూడండి, ఎవరు బాగా మొరపెట్టగలుగుతారంటే ఏ కష్టం, మూడు పూట్ల తిండి, మంచి బట్టలు, మంచి ఇల్లు, వాకిలి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మొరపెట్టరు. బాగా కష్టాలు పడి బాధలు పడి ఏడుతుంటారు చూడండి, వాడు ఖచ్చితంగా మొరపెట్టరు. అవునా కదా? కాలు చేయి ఇరిగినోడికి తెలుస్తుంది ఆ బాధ, ఇరవై ఏం తెలుస్తుంది? ఒకసారి ఒక ఆమె ప్రెగ్నెంట్ పాప, ఇక కననేయటానికి రెడీగా ఉంది. గంటలో రెండు గంటలు కనపోతాను. ఇరవై ఏళ్ళు లేదు, పిల్లలు లేరు. ఈ కన్యామ దగ్గర ఏం చేసింది తెలుసా? ఏ ఓర్చుకోరు, రెండు నిమిషాలు అయిపోద్దంట. నువ్వు కానీ చూడు ఒకసారి అర్థమవుతుంది నీకు బాధ. అర్థం కదా నేను చెప్పింది? ఇరవై ఏళ్ళు లేదు నీకు పెళ్ళి అయ్యి నీకు పిల్లలు కాదు. ఆ రెండేళ్ళు ఏందో మూడేళ్ళు ఏందో ప్రెగ్నెంట్ అయింది, కనబోతా ఉంది. ఏమంటుంది అమ్మతోటి? ఒక రెండు నిమిషాలు అట్లా ఓర్చుకో అంట. ఆ బాధ ఆమెకు తెలుసు, నీకేం తెలుసు? ఆ కష్టం ఆమెకు తెలుసు, నీకేం తెలుసు? ఆమె లోపల ఉన్నటువంటి కష్టం అంతా కూడా ఆమెకు తెలుసు. ఆ నొప్పులు, ఆ బాధ అదంతా ఆమెకు తెలుసు. కనలేదని నీకేం తెలుసు? అందుకే అదే ఒకసారి పిల్లలు కూడా అంటూ ఉంటారు కదా, నీ తల్లి నిన్ను కన్నిందా కక్కిందా అని కదండి. కనుక దేవుని వాక్యములో వీళ్ళ బాధ వీళ్ళకి తెలుసు, వీళ్ళ నిట్టూర్పు వీళ్ళకి తెలుసు. చూడండి, ఇలాంటి ప్రార్థన ఈ స్థితిలో ఉండగలిగిన వాళ్ళే చేస్తారు, ఈ బాధలో ఉండే వాళ్ళు కలిగే చేస్తారు, ఈ నిట్టూర్పులు ఉండే వాళ్ళే చేస్తారు. ఏ బాధ లేకుండా, ఏ నొప్పి లేకోకుండా, ఏమాత్రం కూడా సురుకుమనుకోకుండా చేసే ప్రార్థనలు విజ్ఞాపనలు నీ ఒట్టియే. కనుక బాధపడితేనే అర్థమవుతుంది, ఆ బాధ తెలుస్తుంది. కనుక ప్రియమైన వాళ్ళరా, ఇశ్రాయేలు ప్రజలు నిజంగానే శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. అందుకే నూట ఏడో కీర్తనలో వారిని గురించి చాలా సంగతులు రాస్తారు. కానీ ఒక మాట చెప్తా చూడండి, దయచేసి నూట ఏడో కీర్తన చూడండి, చదవండి మాట, ముగించుకుంటా ప్రార్థన చేస్తాము. నూట ఏడో కీర్తన పంతొమ్మిదవ వచనము. నూట ఏడో కీర్తన పంతొమ్మిదవ వచనం.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి,
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
కష్టకాలంలో ఉండి వాళ్ళు ఏం చేశారంటే ప్రభువునకు మొరపెట్టారు. వారి ఆపదల్లో నుండి దేవుడు వారిని ఏం చేశాడు? విడిపించినాడు. కనుక కష్టముతో ఉండేవాళ్ళు, బాధల్లో ఉండేవాళ్ళు, నిట్టూర్పులో ఉండేవారు, ఇశ్రాయేలు ప్రజల యొక్క అనుభవాల్లో ఉన్నటువంటి వారు ప్రార్థించగలుగుతారేమో కానీ ఏ బాధ లేని వాళ్ళు సహజంగా ప్రార్థన చేయవచ్చును, కానీ ఆ ప్రార్థన దేవుని యొద్దకు చేరదని బైబిల్ నిర్ధారణ చేస్తుంది. కనుక మన ప్రార్థన దేవుని యొద్దకు చేరాలంటే వీరి అనుభవం గుండా మనం కూడా వెళ్ళాలి. ప్రభు వారు ఎంత కష్టపడ్డారో, వారు ఎన్ని కష్టాల్లో ఉన్నారో, వారు ఎన్ని బాధల్లో ఉన్నారో, కనీసం వారిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మమ్మల్ని కూడా ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకో. మా మొర కూడా విను, మా కష్టాలని చూడు, మా బాధలని చూడు, మా ఇరుకులని చూడు, మా ఇబ్బందులు చూడు, మా అక్కర్ను చూడు, మా వ్యవస్థను చూడు ఒకసారి, మా ఆర్థికమైన సమస్యలు చూడు ఒకసారి, మాకున్నటువంటి పరిస్థితులను ఒకసారి చూడయ్యా అని దేవుని సన్నిధిలో బాధతో ప్రార్థన చేసే ప్రార్థనలు కొన్ని తెలుస్తాయి మనకు, అప్పుడే అర్థమైపోతూ ఉంటాయి. కొంతమంది ప్రార్థనలు ఈజీగా గుర్తుపట్టేయచ్చు, ఈజీగా. కొంతమంది ప్రార్థనలు ఎలా ఉంటాయంటే నిజంగానే, అందుకే మా నాన్నగారు చెప్పేవాడు, ఆయన దేవుని సేవకుడు, ఖచ్చితంగా పది మందిలో ఒకరి ప్రార్థనలు వింటాడంట దేవుడు. అంటే నేనన్నా ఏం పది మంది భక్తులు గారా? భక్తులే కాదంటలేము, కానీ ఎవరిదో ఒక రాయి దేవునికి తగులుతుంది. కనుక ప్రియమైన వాళ్ళరా, మనం చేసే ప్రార్థన దేవుని యొద్దకు చేరాలంటే మనం వీరి అనుభవాల గుండా ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు వింటారు. ఎంతమంది ఉన్నారండి వీరి అనుభవాల్లో? లేరా? ఉన్నాం. కొంతమంది లేకపోవచ్చు. ఎందుకంటే దేవుని కంటే సుఖానుభవం అనుభవించినటువంటి వారు దేవుని సన్నిధిలో ఊరికే రెపరెప రెపరెప ప్రార్థన చేస్తారు, కానీ ఏమి దుఃఖముతోనూ నిట్టూర్పుతో ప్రార్థన చేయలేరు. మనకున్న బాధ అంతా ఒకటే, ఏందో తెలుసా? సరే, మనం రక్షణ పొందినాము, అయిపోయింది. మన కుటుంబాలు ఒకవేళ రక్షణ పొందినారో లేదో దేవునికి తెలుసు. ఇంకొక ఆత్మను కనటానికి బాధపడరు. లేకపోతే ఇంత మందిరం కట్టి ఏమండి ఎలా ఉంటుంది చెప్పండి? తలా ఒక బండ తీసుకుని వెళ్ళిపోయేది మంచిది కదా. ఈ మందిరాన్ని నింపాలంటే ఏం చేయాలా? ఏం చేయాలి? మనం కూడా ప్రెగ్నెంట్లు కావాలి, మనం గర్భవతులు కావాలా, మనం కనాలా ప్రజల్ని, గొర్రెలు కనాలా, దేవుని పిల్లలు కనాలా, అనేకులను తీసుకొచ్చుకోవాలా. కనుక ప్రియులరా, ఆ బాధ నిట్టూర్పు మనకు అర్థమవుతుంది. ఇది మొదటి సంగతి. రెండవ సంగతి చూద్దామా? దేవుని యొద్దకు చేరినటువంటి ఒక ప్రార్థన ధర్మకార్యం చెప్పేసి నేను ముగిస్తా. అపోస్తల కార్యములు చూడండి, మనందరికీ తెలిసిన భాగమే ఇది. అపోస్తల కార్యములు పదవ అధ్యాయం. ఇలాంటి వాళ్ళ ప్రార్థనలు ఏమన్నా దేవుని దగ్గర చేరుతాయేమో కానీ మరి నాలాంటి వాళ్ళ ప్రార్థనలు చేరితే లేదు నాకు తెలియదు. చూద్దాం రండి, పదో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం, మూడు నాలుగు కూడా. ఇటలీ పటాలమని పడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు ఒకడు ఉండెను, కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు మూడు గంటలు వేళ దేవుని దూత అతనికి యొద్ద వచ్చి కొర్నేలి అని పిలిచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అయితే దొరికినాయి. నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి ఎట్లా చేరినాయంట? అసలు ప్రాముఖ్యమైనటువంటి మాట అండి ఇది. జ్ఞాపకార్థముగా చేరినాయంట. అంటే దేవునికి జ్ఞాపకం ఉంటాయి, మనం చూడంగానే మనం చూస్తానే జ్ఞాపకం ఉంటాయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈరోజు వచ్చిన అనుకోండి, మీరందరూ నిదానం గమనించుకొని రెడీగా పెట్టుకోండి మనసులో నన్ను. ఒకవేళ పదేళ్ళ తర్వాత వస్తే కన్నా అప్పుడు మీరేం చేయొచ్చు, ఓహో ఒకనాడు వచ్చిండు అనుకోరా తల్లి. అంటే ఏమొస్తుంది మీకు? జ్ఞాపకం వస్తుంది. అట్లా చేసింటేనే కదా ఏంది ఏంద్రా తల్లి ధర్మకార్యాలు. ఏం కార్యాలు? ధర్మకార్యాలు చేసింటే దేవుడు ఏం చేస్తాడు? చేసిన వాళ్ళని గట్టిగా చెప్పండి, జ్ఞాపకం ఉంచుకుంటాడు. చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థనలతో సరిపెట్టేస్తాం, ఆరాధనతో సరిపెట్టేస్తాం, తర్వాత రకరకాలుగా నీళ్లు టీలతో సరిపెట్టేస్తా ఉంటారు. మాటలతో సరిపెట్టే వాళ్ళు కూడా ఉన్నారా ఈ దినాల్లో? బా ఎంత సరిపెడతారు మాటలతో. బ్రదర్ నేను వచ్చినప్పుడు ఏమి లేకుండా ఇప్పుడే ఏం ఏమైంది ఇప్పుడేమైంది అదే ఉంది. బ్రదర్ నేను ఉన్నప్పుడు ఓ ఏ ఇప్పుడా అప్పుడు ఓ అంటివి, అర్థమవుతుందా? ఏమి లేదు, అంతా ఒకటిదే. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తెలుగు వాచకంలో ముందు మాట కింద కొన్ని పదాలు ఉండేవి, పల్లవులు ఉండేవి. గట్టి మాటలు కట్టిపెట్టి ఒట్టి మీద తలపెట్టండి. గట్టి మా గట్టి మాటలు ఏం చేయాలంట? తలపెట్టుకోవాలి కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ కొర్నేలు అనే భక్తుడు ప్రార్థనలతో పాటు ఏం చేస్తున్నాడండి? ఏ కార్యాలు చేస్తున్నాడు ఆయన?
ధర్మకార్యాలు చేస్తాడు. ఆయన అనొచ్చు మనం ధర్మపతి అని. ఏం పతి? ధర్మపతి అనొచ్చు. నన్ను ఎవరంటారు ఈ దినాల్లో ధర్మపతి అని? దొరికిందల్లా మింగేస్తా ఉంటే, ఇచ్చిందల్లా లాక్కుంటా ఉంటే. మా ఇంటికి ఒక పాస్టర్ వచ్చాడు. పాస్టర్ సేవకుడు గారు పాస్టర్ వచ్చాడు. ఇంకా చేతిలో నుంచి క్రిత్తులో లాక్కుంటాడు ఇట్లా. ఓ నాయన భగవంతా, ఇట్లా ఇచ్చినామా లేదా టట్టంగా లాక్కుంటాడు. బాబా భగవంతుడా. ఓ రోజు నేనేం చేసినట్టు మా అమ్మకు ఒక మాట చెప్పినమ్మా, నువ్వు ఒక పని చేయి, నేను చెప్పు. ఆయన ప్రార్థన చేస్తాంటాడు చూడు, ఇప్పుడు నాయన చేతికి నాయన ఆయన జోలు పెడతాడు, పీకుండేకి లేదు లాక్కుండేకి లేదు. అర్థమైందా? ప్రార్థనలోనే జోలు పెట్టేస్తాడని చెప్పి, అవురా నిజమే అని చెప్పి ప్రార్థన అయిపోయినాక పాస్టర్ గారికి ఏమిస్తాము మామ? గిఫ్ట్ ఇచ్చేవాళ్ళకి తెలుస్తుంది, గిఫ్ట్ ఇయ్యని వాళ్ళకి తెలియదు, ఇచ్చేవాళ్ళకి తెలుస్తుంది. గిఫ్ట్ ఇస్తారు కదా, అదే అదే ఐదు రూపాయలు పది రూపాయలు చదువుకున్నా అవి కాదు, అవి ఇస్తారు కదా. ఈ ఇట్లా చూ చూపిస్తున్నాం లేదా లొటక్కన లాక్కుంటాడు అక్క భగవంతుడు. మింగే మింగేయటమేనా ఇంకా కథ అంతా? ఇచ్చేది వద్దా? ఆ మంచోడు అదొక్క బుద్ధి ఉంది కానీ చాలా మంచివాడు. ఎందుకు చెప్తున్నాడు నేను, ధర్మకార్యాలు చేయకోకుండా, ఏ కార్యానికి నువ్వు పూనుకోకుండా సక్కంగా వచ్చి, నేను కానీ మీరు కానీ ఎవరైనా కానివ్వండి దేవుని దృష్టిలో సక్కంగా వచ్చి, కొంతమందికి ఈ నా ఈ నాలుక భలే తిరుగుతారు ప్రార్థనలు అయితే. నిజంగా నాకు కూడా రాదు ఒక్కోసారి ఆ ప్రార్థన. ఒక ఆయన ఉండేవాడు మా దగ్గర, ఆయన పేరు ఏదో పేరు మర్చిపోయినా, చచ్చిపోయింది ఆయన. ఎట్లా చేసేవాడు ప్రార్థన? సంఘాన్ని గురించి యేసుప్రభు ఇట్లా అన్నాడంట. ఎట్లా? ఊహిత సైన్య సమభీకర రూపిణేకి ఏమెవరు అన్నాడు. మరి నువ్వెవరు? నువ్వేమో ధర్మపతివే? ఏమెవరంట? ఏమి ఆమె ఎవరైతే నీకేమి అర్థమవుతుందా? ఏం ప్రార్థన అంటే ఎవడు చేయకూడదు ఇంకా ప్రార్థన, ఎవడు చేయకూడదు ఆరాధన. తిరగేస్తాడు మళ్ళేస్తాడు, తిరగేస్తాడు మళ్ళేస్తాడు. అబ్బా అందుకే సినిమా మూడో తరగతిలో ఒక పద్యం ఇచ్చినారు, పైన ఒక పలక కింద ఒక పలక, పలకల నడుమ మెలకని గిలక. ఏంది అదే? నాలుక. అర్థమైందా? పైన ఒక పలక, కింద ఒక పలక. పలకల నడుమలు ఎవరున్నారు? పనులు ఉన్నాయి. మెలకని గిలక ఏంది అదే? నాలుక. ఓ ప్రభు నిజంగా నాకు ఆపని ప్రార్థన, దొంగ ప్రార్థనలు అన్నీ ఎవరు చేయమని అవన్నీ. కొంతమంది ముసలోళ్ళు కూడా ఏడవరు, అట్లా ఏడుస్తారు. ముసలి కన్నీళ్ళు అంటారు దాన్ని. ఏమంటారు? ముసలి కన్నీళ్ళు. ముక్కును పీల్చి పీల్చి ఒక ఆమె నిజంగానే రోగం తెచ్చుకుంది.
అనేది. అట్లే రోగం వచ్చేసింది, కారేదిలే పోయేది. ఒకరోజు డాక్టర్ చెప్పిన కోసి పారేస్తారు మా ముక్కు ఊరుకో అని చెప్పి పొడి జలుబు వచ్చేసింది. అవసరమా అవన్నీ? దేవుని దగ్గర ఈ కొర్నేలు ఎట్లున్నాడంటే, నేనేం ఊరికనే చెప్పట్లా, అనుభవం ఉంది ఈయన దగ్గర. ఈయన దగ్గర అనుభవం ఉంది, అనుభవంతో చేశాడు ప్రార్థన, ధర్మకార్యాలు చేశాడు. ఇంకొకటి చెప్పనా, కుటుంబంలో ఆయన సంఖ్య ఎంతమంది ఉంటే అందరితో కలిసి దేవ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు ఆయన. చూడండి క్లియర్గా ఉన్నాయి దాంట్లో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అందరు కుటుంబం అంతా. మా నాయన యేసుప్రభు నమ్ముకున్నప్పుడు భయంకరమైన విగ్రహారాధకుడు ఆయన. యేసే నమ్ముకున్నాక మా పని పెట్టినాడు చూడన్నా. ఓ రోజు నేను అనుకుంటా ఇంక చచ్చిపోవాలి మంచిది అనుకున్నా, అంత ఘోరంగా. బైబిల్ చదువు పది అధ్యాయాలు చదువు, ఎవడు చదువుతాడు పది అధ్యాయాలు? పది అధ్యాయాలు చదివితే కూడి పెడతాడంట. ఓ నాయన చూడండి ఎట్లుందో కథ. సరే బువ్వ కోసమన్నా పది అధ్యాయాలు చదివినా నేను. దేనికోసం? అయ్యా బువ్వ కోసం పోవా పనికి, నాట్లు నాటితే పోవా, మిరపకాయలు కొట్టే పోవా, సున్నం వేసే పోవా, ఇటుకలు మోసే పోవా, దానికంటే కష్టమా తల్లి ఇది? ఇప్పుడు అర్థమైంది నాకు. అదే అదే చదవాల పది అధ్యాయాలు. చదివింది ఎంత మేలేది తెలుసా ఈరోజు నాకు? అమ్మా వంద వర్తమానాలు చెప్పేంత ధన్యత ఇచ్చినాడు దేవుడు చూడకుండా. ఒకవేళ చదవకపోతే సంఘాలు ఏం చేస్తారా ఈ దినాల్లో? మెడ పట్టుకొని దెబ్బ వదిలేస్తారు. అర్థమవుతుందా? కనుక దేవుని వాక్యంలో కొర్నేలు ఎలాంటి వాడంటే దే కుటుంబముతో కలిసి ఎట్లున్నాడంట, దేవుని యందు భయభక్తులు చూపుతూ అనేకులకు ధర్మకార్యాలు చేస్తూ తన ఇంటికి అనేకులు తీసుకొచ్చుకున్నాడు. పదాధ్యాయంలో ఉంది, అందరినీ తీసుకొచ్చుకున్నాడు. ఓ ఏ కులం లేదు, ఏ మతం లేదు, జాతి రంగులే భాషలే, అందరూ చేసినారు ఆ ఇంటికి. ప్రతిరోజు కూడికలు, ప్రార్థనలు, ఆరాధనలు, రకరకాలైనటువంటి స్పెషల్ మీటింగ్స్. ఒకసారి పేతురు వస్తాడు, ఒకసారి పౌలు వస్తాడు, ఒకసారి ఆ తోమా బర్తలేమా వస్తాడు ఆ ఇంటికి. ఆ ఇంట్లో మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, ఎంత చక్కగా జరుగుతూ ఉన్నాయంటే. కనుక ప్రియమైన వాళ్ళరా, ఈ కొర్నేలు ప్రార్థన దేవుని చేరినట్లు కూడా బైబిల్ మనకు సాక్ష్యం. చూడండి, ఆ మాట చదివేసి ప్రార్థన చేసుకుంది. ఎందుకంటే నా బండి చాలా కొంచెం కష్టం, స్పీడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. పదో అధ్యాయం పదో అధ్యాయము దయచేసి ఎన్నో వచనం, ముప్పై వచనం, ముప్పై ఒకటి కూడా. అందుకు కొర్నేలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ దేశం ఈ ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేస్తుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను. జవాబు వచ్చేసింది. కొర్నేలి, నీ ప్రార్థన ఈరోజు నేను కూడా మీతో కలుపుకుని ఒక మాట మనం అందరికి తీర్మానం చేసుకుందాం. ఏంటి తెలుసా? దేవుడు మనతో కూడా ఈ మాట చెప్పిన దాకా గడప దాకా ఏమని పలానా పలానా పేర్లు అనుకోండి, మేమిద్దరే ఉన్నాం, పేరు రాజన్న, రాజా నీ ప్రార్థన వినబడింది అని చెప్పాలి. అప్పుడే దిగిపోలేదా వీటి నుంచి. నా పేరు జాన్సన్, జాన్సన్ నీ ప్రార్థన వినబడింది అని చెప్పాలి, అప్పుడే నేను పోవాలి బయటికి. సహోదరి సహోదరుడా నీ ప్రార్థన వినబడింది, బిడ్డ నీ ప్రార్థన వినబడింది అని చెప్పాలి. మరి ఈ జవాబు రాకపోతే ఎట్టపోతాం ఇంటికి? అయ్యి ప్రార్థన అయిపోయిందంట. చూడను టైం అయిపోతాను, ఏమైపోతుంది? ఏమైపోతాక ప్రార్థన అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతున్నా చూడక్క. ఆయన చెప్పింది లేదు, మన ప్రార్థన ఇన్నేడా లేదు, తెలియదు, రిజల్ట్ లేదు, ఏమి లేదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. నన్ను పదో తరగతి పరీక్ష రాసినాక దేనికోసం ఎదురు చూస్తారు? రిజల్ట్ కోసం ఎదురు చూస్తారు లేదా? రాసినాక ఓ తెరాని పోతే పోనట్టే ఏంటది తెరాని పోతే పోనట్టే అది ప్రార్థన కూడా వతరాని పోతే పోయినట్ట. ఓ దేవుడు, ఏనా మన ఇంటికి సేవకుడు వస్తున్నాడు, ఓ ఆయన వస్తే లేకపోతే నేను ఓరిని, ఆయన రాకపోతే నీకు నష్టము, ఆయన వస్తే నీకు మేలు, ఆశీర్వాదం. ఆయన ఎట్లా చూడడుగా దేవుడు చూసుకుంటాడు. అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో మన ప్రార్థన కొర్నేలుకి ఏ విధంగా సమాధానం వచ్చిందో ఆ విధంగా మన ప్రార్థనకి ఏం రావాలా? జవాబు, సమాధానం రావాలి. ఏమని? బ్రదర్ నీ ప్రార్థన వినబడింది. లూకా సువార్తలో ఇంకొక ఆయనతో కూడా ఇలాగ మాట్లాడతాడు, చదువుతామా? లూకా సువార్త త్వరగా ఒకటవ అధ్యాయం, లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, పన్నెండు పదమూడు. జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఇలాంటి సందర్భాలు బైబిల్లో తొమ్మిది సంగతులు ఉన్నాయి. మీకు మూడే చెప్పిన చాలు, అయిపోయింది. నీ ప్రార్థన జెకర్యా నీ ప్రార్థన వినబడింది. ముసలిముప్పన ఆయన పాపం జెకర్యా ముసలోడు తెల్లగా అయిపోయింది. నేనన్నా రంగు వేసిన దొంగని నేను, ఆయన అసలు రంగే వేయలే, తెల్లగా ఇటుకలేని ముసలోడు పాపం. ముసలోళ్ళు ప్రార్థన చేస్తారా అక్క? అన్న చెప్పండి అన్న, చేస్తారా? చేయగలుగుతారా? కూర్చోగలుగుతారా? ఉండగలుగుతారా? లేయగలుగుతారా? ఒక ముసలోడు దేవుడు నాతో ఈ మాట చెప్పిన దాకా చేస్తానని మొండితో ఉన్నాడు. ఎట్లా? కొర్నేలు నీ ప్రార్థన చెప్పినాడే. ఈరోజు మనతో ఎవరు చెప్తారు చూడాలి. నాతో అయితే ఒక్కోసారి నాకు ఒక్కోసారి డౌట్లు. డౌట్ అంటే భార్య మీద డౌట్ కాదయ్యా, సైతాన్ మీద డౌటు. వాడు కూడా మాట్లాడతాడు, బలి చేసినావులే, అది మనకి వినపడేది. అదే
చేసిన మాట.
మనకి వినపడేది ఏందక్క? అదే వినపడేది. ఒకసారి నున్న కొట్టొచ్చింది ఒక ఆయమ్మ భర్తను, ముక్కు నిండా మసైంది, తుడుచుకోకుండా వచ్చింది మదిరే, ముక్కంతా మసైంది. ప్రభా నా హృదయంలో మచ్చంది ప్రభా, ఆ నల్ల మచ్చది ముక్కు మీద ఉందో చూసుకో ముందు. అర్థం కాల. ఏం ప్రార్థనలు ఇవన్నీ వినపడతాయా దేవునికి? వినపడవు. నేను తలంపించేది ఏంటంటే, దేవుడు మన ప్రార్థన విని మన దగ్గరికి రావాలంటే అది ఆయన దగ్గరికి చేరాలి. మన ప్రార్థన ఆయన దగ్గరికి
చేరాలి.
అప్పుడు ఆయన మన దగ్గరికి రావాలి, మన కార్యాలన్నీ సఫలం చేయాలి. అప్పుడు మనం ప్రభువును రేపు ఏం చేయొచ్చు? ఏం చేయొచ్చు? ఇలా రాడి తీసుకుని కొట్టేయచ్చు. ఏం చేయొచ్చాక? ఆరాధన చేయొచ్చు. అదే ఈ దినం నీ ప్రార్థన దేవుని దగ్గర చేరింది లేదో తెలియదు. నువ్వు ఎట్ట చేస్తావో నీకు అర్థం కావటంలే. ఆయన దిగి వచ్చే సంగతి అర్థం కాదు. అరే దేవుని పిల్లల దగ్గర రాడా? దేశప్రభు రాడా? ఇప్పుడైతే ఉన్నాడా లేదా? లైవ్లో పోతుంది వాక్యం అంతా. ఇప్పుడైతే ఉన్నాడా లేదా? ఉన్నాడా? ఉన్నాడా అక్క? ఎవరి దగ్గర ఉంటాడు తెలుసా? మూడు అంటారే ప్రభు సంఘం ఎట్లయిపోతుంది, కుటుంబాలు ఎట్లయిపోతున్నాయి, అసలు మేము కూడా ఇట్లయిపోతున్నా, దిగజారిపోతున్నాడంట. ఏమైపోతున్నాడట? జారిపోతా ఉండేదేమో కానీ దిగజారిపోతున్నాడట. ఇంకా ఇంకా దిగజారి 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 ఏడదాకా పోతావు, పాతాళానికి పోయేది. ఇంకా వద్దు. మన ప్రార్థన దేవుని యొద్దకు చేరితే ఆయన మన మధ్యలోకి వచ్చి మనకు జవాబు అనుగ్రహించను కాక. నీ కష్టము, నీ బాధ, నీ నిట్టూర్పు, నీ ఏడుపు, నీకున్నటువంటి అక్కర్ల అవసరతలన్నీ ఆయన కనుదృష్టి పెట్టి నిన్ను చూసి వాటన్నిటినీ తీర్చింది. ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకుందాము.